మాచర్ల అయిందయ్యా. మా కాలనీ అనేది డెవలపింగ్ అవ్వట్లేదు. డెవలపింగ్ అవ అవ్వకపోవడం వల్ల కారణం ఏంటంటే మేము పోయి అతన్ని అక్కడ ఎక్స్ ప్రెసిడెంట్ వాళ్ళని, ఆ కాలనీ వాళ్ళని, ఏమైనా గాడికి వేసుకున్నావు రోడ్డు ఇక్కడ ఎందుకు వేయవు, మాకు బల్బులు ఎందుకు వేయవు, మాకు స్తంభాలు ఎందుకు వేయవు, మాకు ఇది కలెక్షన్ నల్ల కలెక్షన్ ఎందుకు ఇవ్వవు, ఈ వాటర్ కలెక్షన్ ఎందుకు ఇవ్వవు, డ్రైనేజ్ మోరీలు ఎందుకు ఇవ్వవు అని మేము అడిగితే నెక్లెస్గా మాట్లాడడం, చేయరు పోవాయా చేస్తాం పోవాయా, మీది వేరు మాది వేరు అన్న అన్న ఉద్దేశంతో వస్తున్నప్పుడు మేము అందరం కూడి గుమ్ముగా గుంపు కూడి మనం ఒక నాయన మన అందరం కలిసి మన కాలనీ మనమే డెవలప్ చేసుకోవాలి, అతను గురించి మనకు అవసరం లేదు. మనం ఒక ఎనభై ఇళ్ళు ఉన్నాయి, ఎనభై కుటుంబాలు ఉన్నాం. ఈ ఎనభై కుటుంబాలు అందరం కలిసి ఒక మన సపరేట్గా ఒక వినా వినాయకుని నిర్మించుకుందాము, మనం ఒక కమిటీగా ఏర్పడదాము. అసలు జరిగిన కారణం ఇది. మెయిన్ ఏంటంటే మేము ఒక కమిటీగా అక్కడికి వెళ్ళి డివైడ్ కావడం, మేము ఒక అధ్యక్షుని ఎన్నుకోవడం, ఉపాధ్యక్షుని ఎన్నుకోవడం, వాళ్ళు ఇవన్నీ మింగుడు పట్టక అతను మా మీద ఎన్నో ఒత్తిళ్లు చేసి రపస చేసి దారుణంగా చేసి రాడ్లు కర్రలతోని వచ్చి ఉలబాయి నరేష్ ఇంటికి వెళ్ళి ఆ నైటు మేము మా పిల్లలను కొద్దిగా వద్దు, వాళ్ళు చేసినట్టు మనం చేయొద్దు, వాళ్ళు మనం మా ఒక లీగల్గా పోదాం, ఇల్లీగల్గా పోవద్దు అని మా పిల్లల వరకు మేము సంధాయించుకొని ఎన్నో చేసినాం. చేసి దాన్ని అంతవరకు ఆపగలిగినాం. కానీ మేము కూడా ప్రతి దాడికి ప్రతి దాడి చేయాలంటే మాకు కూడా చేతనైతే చేయగలుగుతాం అని వద్దు, మాకొద్దు, మాకొద్దు, అది మాకు చేతనవుతుంది, ఎంత దూరమైనా పోగలుగుతాం, మేము పోయి దేనికైనా సాధించుకోగలుగుతాం. మేము ఒక అధ్యక్షుని ఎన్నుకున్నాం, ఒక సెక్రటరీని ఎన్నుకున్నాం, ఉపాధ్యక్షుని ఎన్నుకున్నాం. మా కాలనీ మా కాలనీ వరకు మీకు సంబంధం లేదు, అది ఏ విషయం మీ కాలనీ మీరు చూసుకోండి, మా కాలనీ వరకు మేము చూసుకుంటాం. డెవలప్ ఇంతవరకు చేయలేదు, ఇప్పుడు మేము మా కాలనీ మేమే చేయదలుచుకున్నాం, మేమే మేమే చేసుకోదలుచుకున్నాం. మా కాలనీ వరకు మేమే అధ్యక్షుని ఉపాధ్యక్షుని, మా కుటుంబం మేమంతా ఒకటి ఉమ్మడి కుటుంబం లెక్క మేము ఉండి మాది మేము డెవలప్ చేయదలుచుకుంటే అతనికి కడుపుమంట. ఎందుకంటే ఏ దాంట్లో కూడా తినడం వరకే, ఏది వరకు ఇన్ని వరకు తిన్నారు, ఎంత తిన్నా కూడా మేము ఎవరం అడగలేదు. మేము అడగవడం ప్రశ్నించి ఎప్పుడైతే ప్రశ్న అడగడం ప్రశ్నించినామో అప్పుడు ఇవన్నీ జరగడం, దాడులు పతికి ప్రతి దాడులు జరు జరుగుతున్నాయి అన్నకి. దానివల్ల మేము ఒకటి కోరేది ఏంటంటే మీడియా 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 ద్వారా మా కాలనీ వారికి మా కాళ్ళకు మాకు సంబంధం లేదు. ఇప్పటి నుంచి ఏదైనా సామరక్షణంగా మీ కాలనీ మీరు చూసుకొని మా కాలనీ మేము చూసుకుంటాం. ఈ పోలీసులు కూడా ఒకటే విజ్ఞప్తి చేయడం, ఇవాళ ఆయన ప్రెసిడెంట్ ఉండు, మాకు ఒక ప్రెసిడెంట్ ఉండు, కాలనీ ప్రెసిడెంట్ ఉండు, మేము కూడా మీ ఆయన కంటే ఎక్కువ గొప్ప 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 నాయకుల కాడికి పోగలుగుతాం, చేయగలుగుతాం. మాకు అది ఉంది. మాకు నీకు ఒక ఒక లీడర్ సపోర్ట్ చేస్తే మాకు కూడా ఒక లీడర్ సపోర్ట్ చేస్తాడు. మాకు ఆ సపోర్ట్కి ఇప్పుడు అవసరం లేదు. మా కాలనీ వరకు మేము డెవలప్ చేసుకోవాలని మేము ముందుకొచ్చి మేము చేసి ఒక మా అధ్యక్షుని ఎన్నుకున్నాం, ఉపాధ్యక్షుని ఎన్నుకున్నాం, సెక్రటరీని ఎన్నుకున్నాం, కార్యదర్శి ఎన్నుకొని మా పనుల వరకు మేము మీకైతే అడ్డం వస్తలేము కదా. మీ కాలనీకి వచ్చి మీకు వచ్చిన నిధులు మాకు ఇవ్వనట్లేదు కదా, మా కాలనీకి వచ్చిన నిధులు కూడా మీరు వాడుకున్నారు. మా కాలనీకి వచ్చిన నిధులు వాడుకున్నందుకు మాకు ఇవి జరుగుతలేవు, ఈ డెనిస్ మూలు జరుగుతలేవు, ఈ లైట్లు వస్తలేవు, ఇక ఇది వస్తలేదు అది వస్తలేదు అడిగినందుకు మేము మేము సపరేట్ అయినాం. మాకు ఇక రావు, ఇంకా పదిహేను ఉన్నా మాకు రావు. మాకు ఈ పది ఇంకా పదిహేను ఉన్నా కూడా ఉమ్మడిగా phase one phase three ఫేజ్లో కలిసి ఉన్నా కూడా మాకు డెవలప్ కాదన్న ఉద్దేశంతో మేము ఎనభై ఎనభై కుటుంబాలను కలిసి ఎన్నుకొని మెయిన్ కారణం ఇది.
మెయిన్ మెయిన్ కారణము ఇది. ఈ ఎన్నుకోవడం వల్ల, ఈ జరగడం వల్ల.
మేము మేము సార్ సార్ నేను ఆదిత్యనగర్ ఫేజ్ త్రీ సార్.